ఈరోజు మనం అందమైన బ్రహ్మపురాణి అన్ని కళలకు ఘనవాణి అని అసెంబ్లీ రౌడీలో సాంగ్ అన్నమాట ఇది. దీన్ని ఇమిటేట్ చేసి రాసిన పాట. దీన్ని శివరంజని రాగం నాలుగో సుత్తులో మనం పాడుకుందానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దామా మరి. స రీటు సా రీటు గావన్ పా ధాటు అండ్ సా. సరి గ ప the saw saw the ప గ రి సా. పాటలోకి వెళ్దాం. అందమైన బ్రహ్మపురాణి అన్ని కళలకు ఘనవాణి సుందరాంగ వీణాపాణి శరణు శరణు సర్వాణి ఎందునున్న ముందు పూజ అందవమ్మ కళ్యాణి వేదాల శ్రీవాణి వేడాను రుద్రాణి మొరవినవ మొరవినవ మొరవినవా. అందమైన బ్రహ్మపురాణి అన్ని కళలకు ఘనవాణి సుందరాంగ వీణాపాణి శరణు శరణు సర్వాణి ఎందునున్న ముందు పూజ అందవమ్మ కళ్యాణి వేదాల శ్రీవాణి వేడాను రుద్రాణి మొరవినవ మొరవినవ మొరవినవా. సకల జనులకు జ్ఞానంపై జగతి జనులను నడిపేవా సురులు మెచ్చిన దేవతవై అమరవీణను మీటేవా. సకల జనులకు జ్ఞానంపై జగతి జనులను నడిపేవా సురులు మెచ్చిన దేవతవై అమరవీణను మీటేవా. శాంతి లేని దీనులకై శాంతి గూర్చగ గనరావా శాంతి లేని దీనులకై శాంతి గూర్చగ గనరావా. శక్తిమాతవై ముక్తినేతవై శక్తిమాతవై ముక్తినేతవై సర్వమంత నిండినావు కరుణ చూపవా. శ్రీవాణి సర్వాణి కళ్యాణి రుద్రాణి మొరవినవ మొరవినవ మొరవినవా. అందమైన బ్రహ్మపురాణి అన్ని కళలకు ఘనవాణి సుందరాంగా వీణాపాణి శరణు శరణు సర్వాణి ఎందునున్న ముందు పూజ అందవమ్మ కళ్యాణి వేదాల శ్రీవాణి వేడాను రుద్రాణి మొరవినవ మొరవినవ మొరవినవా. సుధలు చిలికిన వేదాలై మధుర రసములు చిలికేనా, సృష్టికర్తకు శ్రీమతివై సృష్టిలయలను పలికేవా. సుధలు చిలికిన వేదాలై మధుర రసములు చిలికేవా, సృష్టికర్తకు శ్రీమతివై సృష్టిలయలను కదిపేవా. సుధలు చిలికిన వేదాలై మధుర రసములు చిలికేవా, సృష్టికర్తకు శ్రీమతివై సృష్టిలయలను కదిపేవా. చల్లలైన పల్లవివై శ్రావ్యరాగం పలికేవా, చక్కనైన కావ్యములై కవికి కలమై కదిపేవా. చక్కనైన పల్లవివై శ్రావ్యరాగం పలికేవా, చక్కనైన కావ్యములై కవికి కలమై కదిపేవా. సరదమవై మంజులమవై సరదమవై మంజులమవై సర్వమంత నిండినావు కరుణ చూపవా. శ్రీవాణి సర్వాణి కళ్యాణి రుద్రాణి మొరవినవ మొరవినవ మొరవినవా. అందమైన బ్రహ్మపురాణి అన్ని కళలకు ఘనవాణి సుందరాంగ వీణాపాణి శరణు శరణు సర్వాణి. ఎందునున్న ముందు పూజ అందవమ్మ కళ్యాణి వేదాల శ్రీవాణి వేడాను రుద్రాణి మొరవినవ మొరవినవ మొరవినవా.